హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి గత పది పదకొండు సంవత్సరాలుగా నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయిన దగ్గర నుంచి భారతదేశంలో ఇన్నోవేషన్ లేకుండా దేశంలో యువతను ఎలా చంపేస్తున్నారు. దో స్టార్టప్ స్కీమ్ అని ఒక స్కీమ్ స్టార్ట్ చేసిన, స్టాండప్ స్కీమ్ స్టార్ట్ చేసిన, దేశంలో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది ఒకటి జరగకుండా అన్ఎంప్లాయ్మెంట్ ఎందుకు అమాంతంగా పెరుగుతూ ఉంది, అండ్ దేశంలో భారతదేశంలో మరీ ముఖ్యంగా యువతని ఏ డైరెక్షన్లో బీజేపీ తీసుకెళ్లాలనుకుంటుంది. బీజేపీలో కూడా మరీ ముఖ్యంగా ఒక మంత్రి ఉన్నాడు, పీయూష్ గోయల్. ఈ స్పెసిఫిక్గా ఈ మంత్రి గురించి ఎందుకు చెప్తున్నానంటే నేను ఇతని వల్ల భారతదేశంలో స్టార్టప్ కల్చర్ ఎలా ఎంత దారుణంగా దెబ్బతినిందో చెప్పేదానికి మాత్రమే ఇతని పేరు చెప్తున్నాను. ఇతను స్టార్టప్ కల్చర్ని india ఎలా చం ఇండియాలో స్టార్టప్ కల్చర్ని ఎలా చంపేసి దేశంలో ఉన్నటువంటి యువతకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు దొరకకుండా స్టార్టప్ సైడ్కి అడుగులేయకుండా దేశంలో అమాంతంగా నిరుద్యోగం పెరిగేదానికి at the same time B J P ఇలాంటి డెసిషన్ తీసుకునేదానికి నిర్ణయం అసలు కారణాలు ఏంటో చెప్పేదానికి ప్రయత్నం చేస్తాను. రైట్ now ఇండియాలో ఇన్నోవేషన్ చేయకుండా డిస్ట్రాక్షన్ సైడ్గా దేశం మొత్తం అడుగులేస్తూ ఉంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. అండ్ ఎందుకు అసలు వీళ్ళకి ఇన్వెస్ట్ ఇన్నోవేషన్ ఎందుకు, వాళ్ళకి రెడీమేడ్గా డిస్ట్రాక్షన్ చేసి ప్రజల యొక్క రీ you know attention మొత్తాన్ని రియల్ ఇష్యూస్ నుంచి డైవర్ట్ చేసి ఒక డిస్ట్రాక్షన్ దిశగా నడిపించే దానికి రెడీమేడ్ మెషినరీని మెకానిజంని రెడీ చేసుకున్నటువంటి బీజేపీకి దేశంలో ఇన్నోవేషన్ని పెంచి పోషించి దేశంలో యువతకి మంచి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు, దేశంలో యువతని ఎంటర్ప్రెన్యూర్స్గా మార్చి భారతదేశాన్ని you know world you know ప్రపంచంలో స్టార్టప్ హబ్ గాను, లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ గాను, లేకపోతే వరల్డ్ ఫ్యా you know ప్రపంచ అవసరాలు తీర్చే ఒక ఫ్యాక్టరీగా ఇండియాను మార్చాలనే ఉద్దేశం బీజేపీకి ఏ క్వశ్చన్ లేదు. అందుకనేసి వాళ్ళు ఇండియాలో ఇన్నోవేషన్ని ప్రమోట్ చేయకుండా పీపుల్ కం పీపుల్ని పబ్లిక్ని కంప్లీట్గా డిస్టార్ట్ చేసి ఏంటి ఆ డి డిస్ట్రక్టివ్ politics దిశగా అడుగులు వేయించే ప్రయత్నం చేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే బ్యాక్ ఇన్ ట్వంటీ ట్వంటీ ఒక ఐఐటి గ్రాడ్యుయేట్ పీయూష్ గోయల్ గారిని అప్రోచ్ అయ్యి ఒక ట్వంటీ ట్వంటీలో ఒక ఐఐటి గ్రాడ్యుయేట్ ఒక యాప్ని తయారు చేశాడు. ఆ యాప్ ఏంటంటే మనం జనరల్గా tatkal ticket try you know I R C T C యాప్లోకి వెళ్ళి tatkal ticket బుక్ చేసే టైంలో కొంచెం రష్ ఎక్కువగా ఉండటం వల్ల, పీక్ టైంలో చేయటం వల్ల మనం డే you know మన టికెట్ ఎవరికైతే కావాలో ఆ డీటెయిల్స్ ఎంటర్ చేసే లోపే you know ఆ టైం అయిపోతుంది, చాలామంది టికెట్స్ బుక్ కాకుండా ఇబ్బంది పడుతున్నారు. సో అలాంటి ఇబ్బందుల్లో నుంచి బయటపడేదానికి ఒక ఐఐటి గ్రాడ్యుయేట్ చేసిన పని ఏంటంటే ఆటోమేటిక్గా డేటా ఫిల్ చేసేదానికి ఒక యాప్ని తయారు చేశాడు. ఆ యాప్ని తయారు చేసే చేసినని రైల్వే డిపా ఇండియన్ రైల్వేస్కి మరి ముఖ్యంగా ఐఆర్సిటీసీకి తెలియడం వల్ల అతని మీద కేసు బుక్ చేసి అతన్ని you know ఆ యాప్ని మొత్తాన్ని కంప్లీట్గా ఇండియాలో బ్యాన్ చేసే ప్రయత్నం చేశారు. ఈ ప్రక్రియ మొత్తం జరిగినప్పుడు ట్వంటీ ట్వంటీలో ఇండియన్ రైల్వే మినిస్టర్గా ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే Piyush Goyal. So Piyush Goyal ఈ పర్టికులర్ అంశంలో ఆ యంగ్స్టర్ని, ఆ యాప్ని ప్రాపర్గా వాడి ఇండియాలో స్టార్టప్ కల్చర్ని ప్రమోట్ చేయాలని ఒక రైట్ ఇంటెన్షన్ కానీ ఈ పీయూష్ గోయల్ ఉండి ఉంటే భారతదేశంలో ఇన్నోవేటివ్ ఇన్నోవేషన్ కల్చర్ అవనివ్వండి, లేకపోతే are and D culture కానీ బలంగా ప్రమోట్ అయ్యి ముందుకెళ్ళి ఇంకొద్ది మంది ఐఐటి గ్రాడ్యుయేట్స్ కొత్త కొత్త యాప్స్ డెవలప్ చేసి ఇండియాని డీప్ టెక్నాలజీ పాయింట్ ఆఫ్ వ్యూలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో కొంతవరకు హెల్ప్ అయ్యేవాళ్ళు. కానీ ఐఐటి గ్రాడ్యుయేట్ యొక్క ఇన్నోవేటివ్ బ్రెయిన్ని అక్కడితో చంపేసేసి భారతదేశంలో స్టార్టప్ కల్చర్ని, ఇన్నోవేషన్ కల్చర్ని డీప్ టెక్నాలజీ దిశగా భారతదేశం యువతని ఆలోచించకుండా అతని మీద కేసు పెట్టేసేసి అతనికి ఇంకా ఫర్దర్గా ఏది you know ఎలాంటి you know అవకాశాలు లేకుండా ఇబ్బంది పెట్టే ప్రయత్నం అయితే చాలా క్లియర్గా చేశారు. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఇప్పుడు స్టార్టప్ కల్చర్ పీయూష్ ఇదే పీయూష్ గోయల్ మళ్ళీ స్టార్టప్ ఒక కుంభమేళాలా జరుగుతున్నటువంటి ఈ టైంలో ఇదే పీయూష్ గోయల్ చాలా you know మాట్లాడుతూ మాట్లాడుతూ చెప్తుంది ఏంటంటే చాలా బలంగా మాట్లాడి ఆల్మోస్ట్ ఆ స్టార్టప్ కల్ కుంభం స్టార్టప్ గ్యాదరింగ్ మొత్తాన్ని తిట్టే ప్రయత్నం కూడా చేశారు. ఏంటంటే మీరు ఇండియాలో డెవలప్ చేస్తున్నటువంటి యాప్స్ అన్నీ బిర్యానీ డెలివరీకి, ఫుడ్ డెలివరీకి మాత్రమే చేస్తున్నారు తప్ప మీరు డీప్ టెక్నాలజీ సైడ్కి you know అడుగు లేకుండా భారతదేశంలో యువతని డెలివరీ ఏజెంట్స్గా, డెలివరీ బాయ్స్గా, యువతి యువకుల్ని డెలివరీ ఏజెంట్స్గా మార్చే ప్రయత్నం చేస్తున్నారనేసి ఈ స్టార్టప్ you know ఫ్యాటర్నిటీలో ఉన్న వాళ్ళని వాళ్ళ కాన్ఫరెన్స్లో మాత్రం వాళ్ళని కొంచెం స్కూలింగ్ you know కొంచెం క్లాస్ పీకే ప్రయత్నం అయితే చేశారు. కానీ ఇదే పీయూష్ గోయల్ రెండు వేల ఇరవైలో ఎవరైతే ఆ యాప్ని డెవలప్ చేశాడో I I T graduate, I I R C T C you know details fast ఫాస్ట్గా ఫిల్ చేసేదానికి యాప్ని అయితే డెవలప్ చేశాడో అక్కడ దాన్ని బాహ్య ప్రపంచానికి తెలియచేసేలా ఉండి దాన్ని ప్రమోట్ చేసి ఉంటే ఇంకొద్ది మంది ఐఐటి గ్రాడ్యుయేట్స్ వచ్చేవాళ్ళు కదా. ఇండియాలో just food delivery apps, food delivery ఏజెంట్స్కి you know agents లా మారకుండా నిరుద్యోగ యువత బెటర్ you know employment దిశగా అడుగులేసేదానికి ఆస్కారం ఉండేది కదా. సో ఇన్నోవేషన్ని ఆదిలోనే చంపేసిన ఈ పీయూష్ గోయల్ పీయూష్ గోయల్ చెప్తున్న మాట ఏంటంటే మీరు ఎప్పుడు ఫుడ్ డెలివరీ యాప్స్ని డెవలప్ చేసి లేకపోతే you know delivery ఐటమ్స్ని డెలివరీ నిరుద్యోగ యువతని డెలివరీ బాయ్స్గా, డెలివరీ గర్ల్స్గా మార్చే ప్రయత్నం చేయడం ఎంతవరకు కరెక్ట్ అని in return startup you know culture startup ఈ ఫ్యాటర్నిటీని, ఈ స్టార్టప్ కంపెనీని తిట్టడం ఎంతవరకు కరెక్టో నాకు అర్థం కాని పరిస్థితి. అండ్ ఇదే పీయూష్ గోయల్ మా ఆ స్టార్టప్ వాళ్ళతో మాట్లాడుతూ మళ్ళీ చెప్తున్న మాట ఏంటంటే మీరు ఎక్కువ డీప్ టెక్నాలజీ మీద, సెమీ కండక్టర్స్ మీద, తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద స్టార్టప్ ఎక్కువ ఇన్వెస్ట్ చేయాలని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అండ్ మనం చూసుకున్నట్లయితే ఇది ప్రపంచవ్యాప్తంగా భారతదేశానికి పెట్టుబడులు రావాలనేసి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి బిగ్ కార్పొరేట్స్ కంపెనీస్ని, బిగ్ you know corporate కాంగ్లోమరేట్స్ని అడుగుతున్నప్పుడు వీళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అవనివ్వండి, స్టేట్స్ లైక్ andhrapradesh, మహారాష్ట్ర, కర్ణాటక లాంటి రాష్ట్రాలు ఏవైనా ఉండనివ్వండి, ఇండియాలో ఉన్నటువంటి స్టేట్స్ అబ్రాడ్ వెళ్ళి పెట్టుబడులు ఆకర్షణ ప్రయత్నంలో భాగంగా వీళ్ళు చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే మా దేశానికి రండి, మేము స్కిల్డ్ లేబర్ ఇస్తాము, నేను మంచి you know business culture ఇస్తామని చెప్పకుండా మా దేశానికి రండి, పెట్టుబడులు పెట్టండి, మేము చీప్ లేబర్ని ఇస్తాము అని చెప్పి అడుక్కుంటున్న పరిస్థితి ఏదైతే ఉందో చాలా దయనీయమైన పరిస్థితి ఇది. అండ్ ఏ దేశానికి వెళ్ళినా కానీ మనం you know మనం మా Indian politicians investments you know draw చేసే ప్రయత్నంలో భాగంగా మా దగ్గర చీప్ లేబర్ ఉండి ఉంది వచ్చి ఇన్వెస్ట్ చేయండి అని అడుగుతున్నారు తప్ప, మా దగ్గర స్కిల్డ్ లేబర్ ఉండి వచ్చి ఇన్వెస్ట్ చేసి మా స్కిల్డ్ మ్యాన్ పవర్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకొని మా దేశాన్ని ఆర్థిక శక్తిగా ఎదిగే క్రమంలో హెల్ప్ అవ్వండి అని అడిగే ప్రయత్నం మాత్రం ఈ బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాలు ఇప్పుడు చేస్తున్నటువంటి పని అయితే చాలా క్లియర్గా కనపట్ల. ఇక్కడ మనం చైనాను ఒక ఎగ్జాంపుల్గా తీసుకున్నట్లయితే త్రీ డికేట్స్ ఎగో, అంటే ఇప్పుడు ట్వంటీ ట్వంటీలో ఉన్నాం మనం, అంటే nineteen ninety or you know nineteen eighty మధ్యలో చైనీస్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ వచ్చేసి according to World Bank data మనం చూసుకుంటే నైన్టీన్ ఎయిటీస్లో hundred and ninety four dollars ఉండింది, వన్ నైంటీ ఫోర్ డాలర్. ఆ రోజు ఇండియన్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ రెండు వందల ఇరవై ఆరు డాలర్లు పంతొమ్మిది వందల ఎనభైలో. కానీ తిరిగి చూస్తే రెండు వేల ఇరవైకి చూస్తే చైనాస్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ వచ్చేసి నాలుగు వేల నాలుగు వందల యాభై, India పర్ క్యాపిటల్ ఇన్కమ్ వచ్చేసి పదమూడు వందల యాభై ఏడు డాలర్లు. ఎంత డ్రాస్టిక్ చేంజ్ ఉందో చూడండి. నైన్టీన్ ఎయిటీస్లో పర్ క్యాపిటల్ ఇన్కమ్ పరంగా వరల్డ్ బ్యాంక్ డేటా ప్రకారం india కంటే వెనుకున్నటువంటి చైనా రెండు వేల ఇరవై నాటికి india కంటే ఐదింతలు ముందుంది పర్ క్యాపిటల్ ఇన్కమ్ పరంగా. అదే ట్వంటీ ట్వంటీ టూలో చూసుకుంటే జస్ట్ రెండు సంవత్సరాల డిఫరెన్స్లో మళ్ళీ చైనా పర్ క్యాపిటల్ ఇన్కమ్ వచ్చేసి పన్నెండు వేల ఏడు వందల ఇరవై డాలర్లు ఉంటే India పర్ క్యాపిటల్ ఇన్కమ్ వచ్చేసి రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది డాలర్లు. ఇక్కడ కూడా చూడండి డిఫరెన్స్ ఎంత దారుణంగా ఉందో, ఎక్కడ రెండు వేల మూడు వందల డాలర్లు, ఎక్కడ పన్నెండు వేల ఏడు వందల డాలర్లు. సో india మన మ్యాన్ పవర్ని స్కిల్డ్ మ్యాన్ పవర్గా మార్చకుండా ఉండటం వల్ల జరిగిన అనర్థం ఏంటి అంటే మన దగ్గర ఉన్నటువంటి ఇండియన్ మ్యాన్ పవర్ని స్టిల్ లేబర్గానే లేబర్ ఫోర్స్గానే మార్చే ప్రయత్నంలో గవర్నమెంట్ బిజీగా ఉంది గత పది పదిహేను సంవత్సరాలుగా. కానీ అదే చైనా స్కిల్డ్ మ్యాన్ పవర్గా మార్చడం వల్ల ప్రపంచంలో ఉన్నటువంటి you know big big companies యొక్క ఇన్వెస్ట్మెంట్స్ మొత్తం చైనాకి రావడం వల్ల అక్కడ స్కిల్డ్ మ్యాన్ పవర్ ఉండటం వల్ల వాళ్ళ వాళ్ళ పర్ క్యాపిటల్ ఇన్కమ్ నైన్టీన్ ఎయిటీస్లో ఎక్కడో హండ్రెడ్ అండ్ నైంటీ డాలర్స్ ఉన్నటువంటి చైనీస్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఈరోజు పన్నెండు వేల ఏడు వందల ఇరవై డాలర్లకి వెళ్ళింది. కానీ రేపు పంతొమ్మిది వందల ఎనభైలో రెండు వందల పైసలకు రెండు వందల ఇరవై ఆరు డాలర్లు ఉన్నటువంటి per capital income of Indians ఈరోజు అది ఎక్కడ ఉందంటే పన్నెండు వందల దగ్గర ఉంది. డిఫరెన్స్ చూడండి, ఎక్కడ నూట తొంభై నుంచి పన్నెండు వేలకు వచ్చింది, ఎక్కడ రెండు వందల నుంచి రెండు వేలకు వచ్చింది. సో india లో ఉన్నటువంటి మ్యాన్ పవర్కి స్కిల్స్ ఇవ్వకపోవడం వల్ల జరుగుతున్నటువంటి అనర్థం ఏంటంటే చైనా మనల్ని దాటుకుంటూ ఎక్కడికో you know ఇరవై ముప్పై రెండు వందల మూడు వందల పర్సెంట్ ముందుకెళ్ళిపోయింది. చైనా india స్టిల్ అక్కడక్కడే కొట్టుకుంటుంది. అండ్ ఇక్కడ వచ్చి ఇక్కడ india లో ఉన్నటువంటి ప్రభుత్వాలు మాత్రం విద్య వైద్యాన్ని కంప్లీట్గా నెగ్లెక్ట్ చేసుకుంటా ఈ విద్య పరంగా వైద్యపరంగా బడ్జెట్ అలొకేషన్స్ ఇవ్వకుండా దేశాన్ని ఇంకా తిరోగామి దిశగా నరేంద్ర మోదీ గత పది సంవత్సరాలుగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకోటి మనం చూడాల్సింది ఏంటంటే semiconductors, startups, you know and వీటన్నిటికీ you know benefits ఇచ్చే ప్రయత్నంలో భాగంగా ఒక సెమీ కండక్టర్ కంపెనీ పీయూష్ గోయల్ని అప్రోచ్ అప్రోచ్ అయ్యే ప్రయత్నం చేసింది. ఆ startup semiconductor startup semiconductor company ఫైల్ని రెండు సంవత్సరాలు పెండింగ్లో పెట్టిన పీయూష్ గోయల్ చేసింది ఏంటంటే, డాక్యుమెంట్స్ ప్రాపర్గా లేవు, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఇంకా రావాలి, అవి తీసుకొని రమ్మని చెప్పి రిజెక్ట్ చేసే ప్రయత్నం చేశాడు. రెండు సంవత్సరాల విలువైన ఒక కంపెనీకి సంబంధించినటువంటి టైంని వేస్ట్ చేయించినటువంటి ఘనుడు ఇదే పీయూష్ గోయల్ మళ్ళీ. సో ఈ పీయూష్ గోయల్ చుట్టే ఇండియన్ ఇన్నోవేషన్, ఇండియన్ ఆ స్టార్టప్ కల్చర్, ఇండియన్ యొక్క skilled man power you know దెబ్బతినేదానికి కారణం ఎవరంటే ఈ so called you know educated minister అని చెప్పుకుంటున్నటువంటి పీయూష్ గోయల్. ఒక స్టార్టప్ కంపెనీ సెమీ కండక్టర్ మ్యానుఫ్యాక్చర్ చేయాలనేసి ఒక you know application concern మినిస్ట్రీకి, కామర్స్ మినిస్ట్రీకి పెట్టుకుంటే రెండు సంవత్సరాలు ఫైల్ను హోల్డ్లో పెట్టి ఫైనల్గా రిజెక్ట్ చేసిన ఉదంతం ఏదైతే ఉందో ఇది రెడిట్లో వచ్చింది. సో ఇది ఇది ఒక్కటి చాలు, బీజేపీ ప్రభుత్వము పెద్ద పెద్ద కంపెనీల్లో అయినటువంటి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ అదానీ అంబానీలకే పనిచేస్తుంది. స్టార్టప్ స్టార్టప్ కల్చర్ని ప్రమోట్ చేసే దాంట్లో బీజేపీకి ఇంట్రెస్ట్ లేదు అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది. అండ్ ఇదే మనం చూసుకుంటే ఇండియాలో గత కొద్ది సంవత్సరాలుగా కార్ యూసేజ్ పెరుగుతూ ఉంది. కానీ కార్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్నటువంటి ఇంజిన్స్ ఏవైతే ఉన్నాయో ఇండియాలో manufacture just you know ten percent, remaining ninety percent of the car మ్యా you know car ఇంజిన్కి సంబంధించినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో విదేశాలను విదేశాల నుంచి వచ్చి ఇండియాలో అసెంబ్లీ అవుతున్నాయి తప్ప జెనరిక్ you know whole ఇంజిన్కి సంబంధించినటువంటి ఐటమ్స్ అన్నీ ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ అయినాయి ఎంత అంటే జస్ట్ టెన్ పర్సెంట్. రిమైనింగ్ మొత్తం వేరే దేశాల నుంచి వచ్చి ఇక్కడ అసెంబ్లీ అవుతున్నాయి. రీసెంట్గా జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో రాహుల్ గాంధీ గారు మాట్లాడుతూ చెప్పింది, ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ జరగట్లే, ఇండియాలో జస్ట్ అసెంబ్లింగ్ మాత్రమే జరుగుతుందని చెప్పేదానికి you know ఆయన చెప్పాడు. అప్పుడు ఏదో మనం అది కరెక్ట్ కాదనుకున్నాం, కానీ ఇప్పుడు ఈ ఆర్టికల్ చదివిన తర్వాత నాకు అర్థమైంది, ఇండియాలో అసెంబ్లింగ్ మాత్రమే జరుగుతుంది, manufacturing just ten percent, remaining ninety percent మొత్తం you know ఇంపోర్ట్సే అవుతున్నాయి అనేది మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతుంది ఇక్కడ. ఇంకోటి మనం ఇక్కడ చూడాల్సింది, ఇండియాలో అడిషనల్గా మ్యానుఫ్యాక్చరింగ్ కార్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ఏం లేవు. అదే సుజుకి, అదే ఆల్టో, అదే you know Swift, అదే టాటా కంపెనీ. కొత్త కంపెనీలు గత కొన్ని దశాబ్దాలుగా చూస్తే ఇండియాలో కొత్త కార్ మేకింగ్ కంపెనీ రాలా. కానీ ఇదే మనం చైనాలో చూసుకుంటే గత కొన్ని you know సంవత్సరాలు, మరీ ముఖ్యంగా గడిచిన ఇరవై సంవత్సరాలలో రెండు వందల కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ you know makers, కొత్త రెండు వందల కొత్త మ్యా కార్ మ్యానుఫ్యాక్చరర్స్ వచ్చారు చైనీస్ మార్కెట్లోకి. కానీ ఇండియాలో ఎవరు వచ్చారు? ఎవరిని కొత్త వాళ్ళని ఎంటర్ అవనిచ్చే పరిస్థితే లేదు ఈ కార్పొరేట్లు అందరూ కలిసి. వాళ్ళందరికీ వంత పాడుతుంది బీజేపీ ప్రభుత్వం. తర్వాత మనం చూసుకున్నట్లయితే చైనాలో కార్ మేకింగ్లో you know variety of car manufacturing, electric vehicles వస్తున్నాయి, టెస్లా లాంటి కార్స్ వస్తున్నాయి, hybrid variety of you know vehicles వస్తున్నాయి, అన్ని రకాల వెరైటీస్ అక్కడ చైనాలో మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. ఈరోజు చైనా పరిస్థితి ఎలా ఉందంటే ప్రపంచం యొక్క అవసరాలు తీర్చే you know ఫ్యాక్టరీగా మారింది చైనా. india ప్రపంచ దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకునే ఒక డంపింగ్ యార్డ్గా మారిపోయింది india. సో నరేంద్ర మోదీ గత పది సంవత్సరాలుగా భారతదేశానికి చేసింది ఏంటంటే ఒక ఇంపోర్టింగ్ డంపింగ్ యార్డ్గా మార్చారు తప్ప you know ప్రపంచ అవసరాలు తీర్చేదానికి ఎక్స్పోర్ట్స్ని ప్రమోట్ చేసే విధంగా, లేకపోతే india లో ఉన్నటువంటి you know man పవర్ని స్కిల్డ్ మ్యాన్ పవర్గా మార్చి ఒక ప్రపంచంలో పవర్ఫుల్ ఎకానమీగా మార్చే దాంట్లో ఫెయిల్ అయిపోయాడు. ఇక్కడ ఇండియన్ యూత్ని నరేంద్ర మోదీ ప్రభుత్వం బీజేపీ అండ్ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో జరుగుతుంది ఏంటంటే జై శ్రీరామ్ అనే నినాదాలు ఇచ్చుకోవాలా, మోదీ బీజేపీ అని అరుచుకుంటా తిరగాల, మతపరమైన అంశాల చుట్టూ తిరగాల, హిందూ ముస్లిం అనే అంశాల చుట్టూ తిరగాలి తప్ప భారతదేశంలో ఎడ్యుకేటెడ్ యూత్కి ప్రాపర్ స్కిల్స్ ఇవ్వకుండా, ప్రాపర్ స్టార్టప్ కల్చర్ని ఇన్కల్కేట్ చేయకుండా, ప్రాపర్ ప్రాపర్ బిజినెస్ కల్చర్ని ఇన్కల్కేట్ చేయకుండా కేవలం మతపరమైన అంశాల చుట్టూ రాజకీయాలు తిప్పుకుంటూ india లో స్టార్టప్ కల్చర్ని చంపేసేసి నెపోటిజాన్ని, బ్యాంక్ you know bank దోపిడీదారులను పెంచుకుంటా ఒక you know కార్పొరేటర్లు కొంతమంది కార్పొరేట్స్లో you know Adani Ambani లాంటి వాళ్ళకి మేలు చేసే ప్రయత్నాలు తప్ప దేశంలో యువతని కంప్లీట్గా ఇగ్నోర్ చేసి యువతని ఒక you know delivery ఏజెంట్స్గా మార్చే ప్రయత్నమే చేస్తుంది బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా. తర్వాత గత పది సంవత్సరాలుగా మనం చూసుకున్నట్లయితే చైనా నుంచి రకరకాల అంశాలు మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. లైక్ you know దీపావళికి వచ్చేటువంటి కలర్ఫుల్ లైట్స్ కూడా మనం చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకునే తప్ప india లో అవి కూడా తయారు చేయలేని పరిస్థితికి india india ని తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేశారు. అండ్ ఈ ఈ రకంగా చూసుకుంటే చైనా చాలా సక్సెస్ఫుల్గా ప్రపంచంలో ఏ దేశానికి ఏది అవసరమో అవన్నీ తయారు చేసే ఒక సిస్టమ్ని మాత్రం చైనా తయారు you know develop చేసుకుని చైనా మాత్రం ప్రపంచంలో అగ్రగామిగా వెళ్తుంది. అందుకనే ఈరోజు అమెరికన్ యొక్క టారిఫ్స్కి అత్యధికంగా గురవుతున్న దేశం ఏదన్నా ఉందంటే చైనా. చైనా ఎట్టి పరిస్థితుల్లో అమెరికన్ టారిఫ్కి you know తలగ్గకుండా retaliatory tax in return American goods మీద వేసి అమెరికాకి ధీటుగా నిలబడి ముందుకెళ్తూ ఉంటే మన నరేంద్ర మోదీ దేశ ప్రధాని గ్లోబల్ లీడర్ అని చెప్తారు, విశ్వగురు అని చెప్తారు. అమెరికా ప్రభుత్వం వేసినటువంటి ట్యాక్స్కి ఒక్క మాట కూడా ఎదురు మాట్లాడకుండా వాటిని యాక్సెప్ట్ చేసే పరిస్థితిలో భారతదేశ ప్రధానమంత్రి మారిపోయారు. అండ్ మనం చూసుకున్నట్లయితే చైనా మేక్ ఇన్ చైనా ప్రోగ్రామ్ని రెండు వేల పదిహేనులో తీసుకొచ్చి you know semi conductor sector sector నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డ్రో డ్రోన్స్, తర్వాత ఎలక్ట్రిక్ కార్స్, సోలార్ ప్యానల్స్ అన్నింటిలో కూడా చైనాను ఒక లీడింగ్ you know కాంపిటీటర్గా ప్రపంచంలో మార్చే ప్రయత్నం చేసింది. అండ్ ఈరోజు ప్రపంచంలో ఈ ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డ్రోన్స్ అవనివ్వండి, సెమీ కండక్టర్, సోలార్ ప్యానల్స్, ప్రతి దాని మీద అమెరికా ఈరోజు ఘోరమైన ఎన్నో టారిఫ్స్ విధించే ప్రయత్నం చేస్తుంది. రెండు వేల పదిహేనులో నరేంద్ర మోదీ తీసుకొచ్చిన పాలసీ ఒకటి మేక్ ఇన్ india. ఈరోజు మేక్ ఇన్ india ఎక్కడుందో ఎవరికీ తెలియదు. అండ్ చైనా రెండు వేల పదిహేనులో తీసుకొచ్చినటువంటి మేక్ ఇన్ india పాల మేక్ ఇన్ చైనా పాలసీ ఏదైతే ఉందో అది సక్సెస్ఫుల్ అవడంతో చైనా మళ్ళీ make in China twenty twenty five పాలసీతో రెడీ అయిపోతుంది ఇప్పుడు మళ్ళీ. కానీ మేక్ ఇన్ india ఫెయిల్ అయిపోయింది. మేక్ ఇన్ india రాకముందు manufacturing sector contribution to the G D P somewhere around fifteen plus percent ఉండింది. ఈరోజు అది ట్వెల్వ్ పర్సెంట్కి పడిపోయింది. So make in India success or failure అంటే big failure. Make in India success అయ్యి ఉండుంటే ఈ పాటికి Indian you know manufacturing sector's contribution to the G D P would have gone up to at least from fifteen percent to sixteen or seventeen percent. Instead of going up, it has gone down.
ఇది మన ఇండియన్ మ్యానుఫ్యాక్చరింగ్. అండ్ ఇండియాలో మేక్ ఇన్ ఇండియా ఫెయిల్ అయిపోయేదానికి ప్రధానమైన కారణం ఇన్నోవేషన్ కల్చర్ని కంప్లీట్గా చంపేయడం వల్ల, స్టార్టప్ కల్చర్ని కంప్లీట్గా చంపేయడం వల్ల మాత్రమే ఇండియాలో ఉన్నటువంటి మేక్ ఇన్ ఇండియా స్కీమ్ మిజరబుల్గా ఫెయిల్ అయిపోయింది. కానీ ఇక్కడ ఇండియాలో జరిగింది ఏంటి? Only five percent you know startup funding deep టెక్నాలజీకి ఇచ్చే ప్రయత్నం జరుగుతుంది ఇండియాలో స్టార్టప్స్ నుంచి. కానీ చైనాలో thirty five percent support particularly funding పరంగా థర్టీ ఫైవ్ పర్సెంట్ స్టార్టప్కి వెళ్ళటం వల్ల ఈరోజు చైనా డీప్ టెక్నాలజీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ముందుకెళ్ళేదానికి కారణం fifty five thirty five percent of the you know startup revenue మొత్తం, ఆ బడ్జెట్ మొత్తం you know ఇన్వే you know innovation సైడ్కి వెళ్తూ ఉంది. అండ్ ఇంకోటి మనం ఇక్కడ చూసుకుంటే are and D point of వ్యూలో చూసుకుంటే R and D two two thousand twenty ఫోర్కి నాలుగు వందల తొంభై ఆరు బిలియన్లు ఇచ్చింది చైనా. ఇండియాలో ఆర్ఎండికి రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో అలొకేషన్ డబ్బులు ఎంత తెలుసా? ఇరవై మూడు బిలియన్లు. ఎక్కడ ఇరవై మూడు బిలియన్లు, ఎక్కడ నాలుగు వందల తొంభై ఆరు బిలియన్లు. ఈ రకంగా చైనాకు ఇండియాకి నక్కకు నాగులోకి అనుకున్నంత డిఫరెన్స్ ఉంది. అక్కడ ప్రభుత్వం ప్రజల యొక్క జీవన ప్రమాణాన్ని ఎలా పెంచాలో, చైనాని అగ్రగామి దేశంగా ఎలా నిలపాలని ప్రయత్నం చేస్తా ముందుకెళ్తున్న ప్రయత్నంలో జరుగుతున్న డెవలప్మెంట్స్ చూడండి. ఎక్కడో నూట తొంభై డాలర్లు పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉన్నటువంటి చైనా ఈరోజు పన్నెండు వేల ఏడు వందల డాలర్లకు వచ్చింది. అదే ఇండియా చైనా కంటే ముందున్నటువంటి ఇండియా నైన్టీన్ ఎయిటీస్లో పర్ క్యాపిటల్ ఇన్కమ్ పరంగా రెండు వందల డాలర్ల పైన ఉండి రెండు వందల ఇరవై మూడు డాలర్లు. ఈరోజు ఇండియా రెండు వేల రెండు వందల డాలర్ల రెండు వేల రెండు వందల డాలర్ల దగ్గరే ఉండిపోయింది పర్ క్యాపిటల్ ఇన్కమ్ పరంగా. సో ఇక్కడ మతపరమైన రాజకీయాలతో పాలకులు బిజీ అయిపోవడం వల్ల జరుగుతున్న అనర్థం ఏంటి అంటే ఇండియన్ ఆర్థిక వ్యవస్థ రోజు రోజుకి చతికిల పడుతూ ఉంది. ఇండియాలో ఉన్నటువంటి మ్యాన్ పవర్కి స్కిల్స్ ప్రాపర్గా అందక, ప్రాపర్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ దొరక్క, చాలీ చాలని జీతాలతో నేను డెలివరీ ఏజెంట్స్గా, Uber you know Uber డ్రైవర్లుగా, లేకపోతే జెప్టో డెలివరీ బాయ్స్గా, లేకపోతే బ్లింకిట్ you know delivery బాయ్స్గా, మింత్రా delivery బాయ్గా, Amazon delivery బాయ్స్గా educated graduates మారిపోయారు. ఇది నరేంద్ర మోదీ గత పది సంవత్సరాలుగా దేశంలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్కి ఇచ్చింది ఏంటి అంటే, మీకు పెద్ద పెద్ద ఉద్యోగాలు అవసరం లేదు, మీరు డెలివరీ బాయ్స్గా పనిచేయండి అనే ఒక ఒక భయంకరమైన గిఫ్ట్ ఇచ్చి భారతదేశంలో ఉన్నటువంటి యువతని ప్రపంచ కార్పొరేట్స్కి లేబర్స్గా మార్చే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ప్రపంచ కార్పొరేట్స్కి you know ఎంటర్ప్రెన్యూర్స్గా లేకపోతే ప్రపంచ కార్పొరేట్కి కావాల్సినటువంటి స్కిల్డ్ మ్యాన్ పవర్ని అందించే దాంట్లో మాత్రం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా చాలా మిజరబుల్గా ఫెయిల్ అయిపోయిందని మాత్రం చాలా క్లియర్గా చెప్పగలము. అండ్ బీజేపీ ప్రభుత్వము దేశంలో ఉన్నటువంటి స్టార్టప్స్ని ప్రమోట్ చేయకపోగా మనం ఉన్నటువంటి నవరత్న, మహారత్న లాంటి కంపెనీలు చంపేస్తే పిఎస్యు పిఎస్యూస్ పరంగా ఏవైతే పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ ఉన్నాయో వాటిని చంపేసి అవి ప్రభుత్వానికి అనుకూలంగా ఉండే కొంత కొద్దిమంది అదానీ అంబానీలకి పిఎస్యూస్ అమ్మే ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ ఈ పిఎస్యూస్ ఉండటం వల్ల బెనిఫిట్ ఎలా ఉండింది? ఒకప్పుడు మనకు ఇండియాలో ఉన్నటువంటి పిఎస్యూస్ పరంగా మనం చూసుకున్నట్లయితే పిఎస్యూస్ you know ఒక you know steel దగ్గర నుంచి మెడిసిన్ వరకు అన్ని రంగాల్లో పిఎస్యూస్ ఉన్నాయి. జవహర్లాల్ నెహ్రూ పుణ్యమా అనేసి భారతదేశంలో చాలా బలంగా ప్రమోట్ అయినటువంటి culture you know public sector undertakings. సరే, తర్వాత పొలిటికల్ కారణాల వల్ల వాటిని చంపేయాలనుకున్నారు బీజేపీ వాళ్ళు, మరి ముఖ్యంగా you know ఈ ఆర్ఎస్ఎస్ మనుషులు పిఎస్యూస్ని చంపే ప్రయత్నం చేస్తున్నారు. లాస్ మేకింగ్ ఎంటిటీస్గా చూపించి వాళ్ళని చంపేసే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ఎందుకు చంపేయాలనుకున్నారు? భారతదేశంలో పిఎస్యూస్ కానీ ఉంటే అపార్ట్ ఫ్రమ్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో ముందుకెళ్ళటంతో పాటు జనరల్గా పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్లో టౌన్షిప్స్ ఉండేవి. M I G, L I G, high you know high income you know గ్రూప్స్కి సంబంధించి సపరేట్ సపరేట్ టౌన్షిప్ కట్టి మంచి you know residential కాంప్లెక్స్లు ప్రొవైడ్ చేసేవారు ఒకటి. రెండు హాస్పిటల్స్ ప్రొవైడ్ చేసేవారు ఎంప్లాయీస్కి, ఎంప్లాయీస్ పిల్లలకి పార్కులు ప్రొవైడ్ చేసేవారు, ఎంప్లాయీస్ పిల్లలకి మంచి చదువును కూడా ప్రొవైడ్ చేశారు. సో ఇదంతా ప్రొవైడ్ చేస్తే భారతదేశంలో ఉన్నటువంటి you know employees పిల్లలు, మరీ ముఖ్యంగా పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్లో పనిచేసే వాళ్ళ పిల్లలకి మంచి విద్య, మంచి వైద్యం, మంచి పార్కు, మంచి బిల్డింగ్స్ అన్నీ దొరుకుతాయి. సో దీన్ని అంతా చంపేసి ప్రైవేట్ పరం చేసేస్తే భారతదేశంలో ప్రజలకి మంచి విద్య, ఉపాధి అవకాశాలు దొరకకుండా ఉండేదానికి ఈ పిఎస్యూస్ అన్నింటినీ అమ్మిన లాస్ మేకింగ్గా చూపించి అమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. ఆ కోవలోకి వచ్చింది మన Vizag steel plant. Vizag steel ప్లాంట్ని అమ్మేదానికి దాని ప్రధానమైనటువంటి కారణం అక్కడ you know ఉన్నటువంటి భూమి మొత్తాన్ని కార్పొరేట్ల మయం చేసేదానికి ప్లాన్ చేశారు. సంభవం ఇప్పటికైతే అది మెటీరియలైజ్ కాలేదు. అలా ఈ పిఎస్యూస్ కల్చర్ మొత్తాన్ని చంపేసేసి జవహర్లాల్ నెహ్రూ ఒక అనే వ్యక్తి ముద్ర భారతదేశ రాజకీయాల్లో, మరీ ముఖ్యంగా భారతదేశ రాజకీయాల్లో you know manufacturing సెక్టర్లో లేకపోతే పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్లో ఉండకుండా చెరిపే ప్రయత్నం అయితే చాలా బలంగా చేసే ప్రయత్నం చేశారు. ఈరోజు బెంగళూరు, hyderabad లాంటి you know మహానగరాలు చాలా అద్భుతంగా డెవలప్ అవుతున్నాయి మనం చెప్పుకుంటాం. కానీ బెంగళూరులో ఈరోజు IT పరంగా, hyderabad లో ఈరోజు IT పరంగా you know చాలా అద్భుతంగా ముందుకెళ్తుందని చెప్పే ప్రయత్నం అయితే చాలా అద్భుతంగా జరుగుతుంది. కానీ బెంగళూరు, hyderabad లో IT develop అవ్వకంటే ముందే బెంగళూరులో కానీ hyderabad లో కానీ too many public sector undertakings వచ్చాయి. సో ఈ too many you know public sector undertakings like B E L, B H E L, you know HAL ఇలాంటి సంస్థలన్నీ hyderabad లో, బెంగళూరులో ఈసీఐఎల్ అవనివ్వండి, బీడీఎల్ అవనివ్వండి, డిఆర్డిఓ అవనివ్వండి, ఇలాంటి పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ బెంగళూరులో కొన్ని, hyderabad లో ఉండి అప్పటికే ఈ you know నగరాలు మ్యానుఫ్యాక్చరింగ్ పరంగా ముందుకెళ్ళే తర్వాత మాత్రమే IT వచ్చి IT పరంగా ముందుకెళ్ళే ప్రయత్నం చేసాయి. సో బీజేపీ వచ్చిన దగ్గర నుంచి ఈ పిఎస్యూస్ అన్నింటినీ ఎప్పుడెప్పుడు అమ్మేద్దామని ఒక ఒక దుర్బుద్ధితోనే వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంది. So B J P agenda very very clear. దేశంలో యువతకి నో ప్రజలకు మంచి జీవన ప్రమాణాలు ఉండకూడదు, పిల్లలకి మంచి విద్యా వైద్యం దొరకకూడదు, అంటే చదువుకున్న వాళ్ళకి మంచి స్కిల్స్ అందించి మంచి జాబ్స్ ఉండకూడదు. వాళ్ళకి కావాల్సిందల్లా ఒకటే, ఇన్నోవేషన్ నుంచి డిస్ట్రాక్ట్ చేయాలా, జై శ్రీరామ్ అని అరవాలా, జై హనుమాన్ అని అరవాలా, జై బీజేపీ అని అరవాలా, ఆర్ఎస్ఎస్ కోసం బీజేపీ కోసం పనిచేయాలా. ఎప్పుడైతే ఇండియాలో స్టార్టప్ కల్చర్ ప్రమోట్ అయ్యి, ఇన్నోవేషన్ కల్చర్ ప్రమోట్ అయ్యి, are and D culture promote అయ్యి మంచి విద్య మంచి వైద్యం అందిస్తే వీళ్ళ కోసం జై శ్రీరామ్ అని అరిచేవాళ్ళు ఉండరు కదా, బీజేపీ జెండా పట్టుకొని అరిచేవాళ్ళు ఉండరు కదా. కాబట్టి భారతదేశంలో యువతని డెలివరీ ఏజెంట్స్గా ఉంచే ప్రయత్నమే చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళకి కావాల్సిందల్లా ఒకటే, ఇన్నోవేషన్ సైడ్ నుంచి డిస్ట్రాక్షన్ చేయాలా అండ్ రెడీమేడ్గా you know issues అన్నింటినీ క్రియేట్ చేసి వక్ఫ్ అమెండ్మెంట్ అనేసి, లేకపోతే ఔరంగజేబ్ అనే ఇన్సిడెంట్ అనేసి అలాంటి రెడీమేడ్ ఇష్యూస్ని క్రియేట్ చేసి యువత మొత్తం ఈ భారతదేశంలో ఉన్నటువంటి యువతని అలాంటి అంశాల్లో మునిగి తేలుస్తూ ఉంటేనే వీళ్ళ రాజకీయం పబ్బం గడిపేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దేశంలో యువతని వీళ్ళు కంప్లీట్గా డిస్ట్రాక్ట్ చేసి ఉన్నత విద్య సైడ్, ఉన్నత ఉద్యోగాల సైడ్ వెళ్లకుండా కంప్లీట్గా మతపరమైన అంశాల చుట్టూ తిప్పి దేశంలో యువతని you know నిర్వీర్యం చేసే పని చేస్తున్నారు ఈ బీజేపీ వాళ్ళు. అండ్ ఈ నిర్వీర్యం చేసే ప్రయత్నంలో భాగంగా మరీ ముఖ్యంగా ఇన్నోవేషన్ స్టార్టప్ కల్చర్ని చంపేసిన వ్యక్తి ఎవరంటే పీయూష్ గోయల్. అతనే కానీ రెండు వేల ఇరవైలో ఐఐటి గ్రాడ్యుయేట్కి you know ఆసరా ఇచ్చుంటే, అతనే కానీ సెమీ కండక్టర్ స్టార్టప్కి you know approval ఇచ్చి ఉంటే, తన దగ్గర ఫైల్ వచ్చిన వెంటనే దేశంలో you know startup culture మారేది, ఇన్నోవేషన్ కల్చర్ మారేది, డీప్ టెక్నాలజీ సైడ్ ఎక్కువ మంది అడుగులు పె అడుగులు వేసేవాళ్ళు. కానీ బీజేపీకి డీప్ టెక్నాలజీ అంటే నో. వాళ్ళకి కావాల్సింది రిలీజియస్ టెక్నాలజీ, వాళ్ళకి కావాల్సింది religious disharmony in the society. So ఆ ఎజెండాలో ప్రయత్నంలో భాగంగానే వాళ్ళు స్టార్టప్ని ప్రమోట్ చేయరు, ఇన్నోవేషన్ని ప్రమోట్ చేయరు, ఆర్ఎండికి డబ్బులు పెట్టరు, పిఎస్సిస్ని అంతకంటే ప్రమోట్ చేయరు. ఇవన్నీ ప్రమోట్ చేసుకుంటూ వెళ్తే దేశం you know empowered దేశంగా మారుతుంది, డెవలప్డ్ దేశంగా మారుతూ ఉంది. అది బీజేపీకి ఇష్టం ఉండదు కాబట్టి దేశంలో ఉన్న యువత మొత్తాన్ని నిర్వీర్యం చేసే పనిలో ఉన్నారు ఈ బీజేపీ వాళ్ళు. దానికి పీయూష్ గోయల్ లాంటి చదువుకున్న వ్యక్తులు మాత్రం చాలా బలంగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you.